హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, రెండో దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. యెషయా గ్రంథంలో 48వ అధ్యాయం 18వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. నీవు నా ఆజ్ఞలను ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్రపు తరంగముల వలెను ఉండును. Isaiah 48:18. Oh, that you had needed my commandments, then your grace would have been like a river and your righteousness like the waves of the sea. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వదించబడాలి. ఏమిటంటే ఆజ్ఞలు ఆలకించటం. ఆజ్ఞలు ఆలకించటం. ఆజ్ఞ అంటే ఎవరికి మరి ఇష్టం ఉంటుంది, కష్టం ఉంటుంది అంటే దాన్ని ప్రయోజనాలు పొందుకునే వాళ్ళకి ఆజ్ఞలను శిరసావహిస్తారు. ప్రియులారా, చాలామంది ఆజ్ఞలను మరి నిరాకరిస్తారు. నిరాకరించే వాళ్ళు చాలా శిక్షకు లోబడవలసి వస్తుంది. ప్రభుత్వం ఒక ఆజ్ఞ జారీ చేసింది అంటే దాన్ని నువ్వు తూచ తప్పకుండా పాటించాలి. రూల్స్కి వ్యతిరేకంగా నువ్వు నడిస్తే నీకేమవుతుంది? దాని యొక్క శిక్ష ఖరారవుతుందండి. సపోజ్ రోడ్ రూల్సే ఉన్నాయనుకోండి ప్రియులారా, నువ్వు డ్రైవ్ చేసేటప్పుడు ఎడమ వైపునే వెళ్ళాలంటే ఎడమ, కుడివైపునే డ్రైవ్ చేయాలంటే కుడివైపునే. ప్రియులారా, మరి దానికి విరుద్ధంగా మరి రెడ్ లైట్ వచ్చినప్పుడు నువ్వు ఆగాలి అంటే ఆగాలి, లేకపోతే చాలా రకాలైన పరిణామాలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ సమయం వేస్ట్ అవుతుంది, నీ ధనం వేస్ట్ అవుతుంది, మనశ్శాంతి వేస్ట్ అవుతుంది. ఇలా చాలా రకాలైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లల, ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవండి. వాటిని ఆలకించి ఆ ప్రకారంగా నడుచుకుంటే మనం మన యొక్క క్షేమమట నది వల్లనే మన నీతి సముద్రపు తరంగముల వల్లనే ఉంటుందంటే ఎంత చక్కటి ఆశీర్వాదం అండి. ఎల్లప్పుడూ ప్రవహించే నదిని జ్ఞాపకం చేసుకునండి, అంత క్షేమం మనకు ఉంటుందంటండి. దేవునికి స్తోత్రం కలుగును. అవిధేయత వలన మనకి జీవితాల్లో నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదండి. అదే మనము విధేయత చూపామనుకోండి, చక్కగా మనం చేసాం మన పనులన్నీ మనం చేస్తూ వెళ్ళామనుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో ఆశీర్వాదం. ఏ విధమైన మరి కష్టం మనకి కలగదండి. మనశ్శాంతిగా మనం ముందుకు నడవగలుగుతామని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడండి.
ఇది అవును, ఇది కాదు, ఇది చెయ్యండి, ఇది చేయకూడదు అని చెప్పి మనకి బోధిస్తూనే ఉంటాడు. మనం లక్ష్య పెట్టామా ఆశీర్వదించబడతాము. ఒకవేళ వాటిని మరి నిర్లక్ష్యం చేసామా దాని యొక్క పర్యవసానాన్ని మనం అనుభవించవలసి వస్తుందండి. అందుకే దేవుని యొక్క వాక్యము ఎంత మేలైందంటే 119వ కీర్తనలో అద్భుతమైన మాటలు ఉంటాయి. నీ ఆజ్ఞల ఎందైనా అధిక వాంఛ చేత నేను నోరు తెరచి వచ్చుచున్నానని భక్తుడు అంటా ఉంటాడండి. ఆజ్ఞలను గూర్చిన అధిక వాంఛ ఎవరికి ఉంటుంది? బాబు ఈ ఆజ్ఞ వచ్చి పడింది ఏంట్రా, ఈ ఆర్డర్ ఏంట్రా బాబు, మరి ఈ గవర్నమెంట్కి ఏం పర్లేదని చెప్పి మనం విసుక్కుంటూ ఉంటాం ప్రియులారా. కానీ ఏ పని లేకుండా వారు పెట్టరండి. మనుషులను క్రమపరచాలని చెప్పేసి సరైన మార్గంలో వారిని ఉంచి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి మరి అధికారులు, మినిస్టర్స్ ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ప్రజకు కొన్ని ఆజ్ఞలు విధిస్తుంటారు. అలాగే లోకంలో ప్రభువు కూడా మనం సరైన క్రమంలో నడుచుకుంటూ ప్రభువిచ్చే దివ్యమైన ఆశీస్సులు పొందడానికి కొన్ని ఆజ్ఞలు, విధులు, కట్టడలు మనకి అనుగ్రహించారు. ఆ ఆజ్ఞ వెంబడి మనం నడుచుకుంటే అది మనకి ఎంతో ఆశీర్వాదకరం. 119వ కీర్తన 165వ వచనం ఏమని చెప్తుందంటే, నీ ధర్మశాస్త్రము ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు అంటా ఉన్నా. మనం ఏ ఆజ్ఞనా పాటించాలంటే ప్రేమించి పాటించాలని, అంటే ఇష్టంతో చెయ్యాలి అని అర్థం అండి. ఇష్టంతో చేసినప్పుడు ఏ కష్టము ఉండదు, చక్కగా మన లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు, విధులు, కట్టడలు, ముఖ్యంగా ఆయన ఆజ్ఞలను ఆలకించి నీ క్షేమము నది వలె ఉంటుంది, నీ యొక్క నీతి సముద్రపు తరంగాల వలె ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి మన యొక్క జీవితాలలో దేవుని యొక్క ఆజ్ఞలను వెంబడించి నడుచుకుందాము. మనల్ని చూసిన వారు వీరు దేవుని భయభక్తులు కలిగిన వారండి అని చెప్పుకునే రీతిలో మన యొక్క ప్రవర్తన యావత్తు ఉండేటట్టుగా ప్రవర్తిద్దాం. అలాంటి కృప చేత ఆత్మదేవుడు మనందరినీ నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకము చేస్తాను. మరి యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉండుదును. దేవునికి మహిమ కలుగును గాక. తోడై ఉండే దేవుడు ఎన్నో మార్లు వాగ్దానం చేశాడండి, ఆయన విడిచిపెట్టాడు. స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించండి నాయన. నువ్వు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. నీ కార్యాలు గొప్పవి, నువ్వు గొప్పవాడు, నువ్వు ఆశ్చర్యకరుడు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నీవే మాతో ఉండి నడిపించండి నాయన. నీ చిత్తమంతా కూడా మా జీవితాల్లో నెరవేర్చండి. నీ క్షేమము నది వలె నాయన, నీ యొక్క నీతి సముద్రపు తరంగము వల్లే మా జీవితాల్లో నాయన ప్రభు విస్తరించాలి అంటే ప్రభా నాయనా నాయనా తండ్రి, నీ ఆజ్ఞలను మేము పాటించాలని చెప్పి దేవా మా క్షేమము మా నీతి నీకు ఇష్టంగా మలుచుకోవడానికి ప్రభా కృప చూపించండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఎంతో మందికి క్షేమం లేని పరిస్థితి, అయితే అది ఎలా వస్తుందో మీరు మీ మాటల ద్వారా తెలియజేస్తున్నారు కాబట్టి ప్రభా, వాటన్నిటిని విని గైకుని ఆశీర్వదించబడ్డానికి కృప చూపించమని బిడ్డలను దీవించండి ప్రభా. అద్భుత కార్యాలు జరిగించండి, దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి న్యాయదార్థతలు కలిగి ఉన్న సహాయం చేయండి. ఇంకా బలహీనలను బలపరచండి, రోగులను బాగు చేయండి, హాస్పిటలైజ్డ్ అయిన వారిని లేవనెత్తండి ప్రభా. ఆయన దేశాలను సంరక్షించండి ప్రభా. నాయన ఆయన ఎన్నో ఆశీర్వాదాలకు వెనుకబడి ఉన్న బిడ్డలందరికీ యేసు నామంలో ప్రభా సమస్త ఆశీర్వాదములు బిడ్డలకు అనుగ్రహించబడును గాక. ఆయన కావలసిన రీతిలో నీ సన్నిధిలో ఉండి పొందుకోవడానికి కృప చూపించమని దేవా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం. పరమందుని దీవించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.